నంద్యాల జిల్లా వ్యాప్తంగా శక్తి టీం ఆధ్వర్యంలో మహిళలు విద్యార్థినుల్లో చైతన్యం తీసుకుని రావటానికి అవగాహన కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. నంద్యాల జిల్లా శక్తి టీం ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా మహిళలు విద్యార్థినుల్లో చైతన్యం తీసుకుని రావటానికి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆర్టీసీ బస్టాండ్, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో అవగాహన కార్యక్రమాలు చేపట్టారు.
కేసులో ఇరుక్కోకూడదు, మేము ఒక స్థాయికి ఎదగాల, డ్రగ్స్ వాడుకోకూడదు, మెయిన్ ఇంపార్టెంట్. ఏదైనా కూడా మనకు ఖచ్చితంగా ఉండాలి. మాకంటూ ఒక టార్గెట్ పెట్టుకొని మేము కూడా దీంట్లో ఇచ్చుకోవచ్చు. ఇటు నొక్కితే కంప్లైంట్ వస్తుంది, ఇట్లా ఈ విధంగా వచ్చేస్తుంది. అన్నీ కంప్లైంట్ ఇచ్చేస్తే మేము కంప్లైంట్ ఏమి ఏం కదని చెప్పి మీ పేరు మీ అడ్రస్ పెట్టుకొని మేము వస్తాం.
విద్యార్థినీలు శక్తి యాప్ గురించి, వన్ స్టాప్ సెంటర్ల గురించి మరియు వంద నూట పన్నెండు ఫోన్ నెంబర్ల వినియోగం, బాల్య వివాహాలు నిరోధించటం, సైబర్ క్రైమ్ల గురించి వివరిస్తున్నారు. Sub division Shakti team head constable Prasad Venkateswarlu, Rafi, మహిళా కానిస్టేబుల్ స్నేహలతల ఆధ్వర్యంలో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇటీవల గడివేముల మండలం కరిమద్దల గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు అవగాహన కల్పించారు.
దీంట్లోనే డైల్ హండ్రెడ్ ఉంటుంది, వన్ వన్ టూ కాల్ కూడా ఉంటుంది. మీరు ఎమర్జెన్సీ ఎప్పుడైనా కానీ ఎక్కడైనా ఏమైనా జరుగుతుందంటే కూడా ఈ కాల్ కాల్ చేస్తే మేము ఇమీడియట్గా వచ్చేస్తాం. ఎక్కడైనా కానీ జరుగుతుంటే చూస్తూ ఊరుకోపోవద్దండి, ఖచ్చితంగా కాల్ చేసి కానీ ఈ విధంగా జరుగుతుందని చెప్పండి, మీ పేరు బయటికి రాదు. అర్థమైందా? ఖచ్చితంగా మీరు ఇది డౌన్లోడ్ చేసుకుంటే దీంట్లోనే అన్నీ ఉన్నాయి చూడండి. దీంట్లో కంప్లైంట్, గివ్ ఏ కంప్లైంట్, మీరు కంప్లైంట్ కూడా దీంట్లో ఇచ్చుకోవచ్చు. ఇటు నొక్కితే కంప్లైంట్ వస్తుంది, ఇట్లా ఈ విధంగా వచ్చేస్తుంది. అన్నీ కంప్లైంట్ ఇచ్చేస్తే మేము కంప్లైంట్ ఏమి ఏం కదని చెప్పి మీ పేరు మీ అడ్రస్ పెట్టుకొని మేము వస్తాం. ఇక్కడ మేము వచ్చి ఏం చేస్తాం, ఏం జరిగిందమ్మా ఏం కదా విచారించుకుంటాం.
గోస్పాడు మండలంలోని కస్తూరిబా బాలికల హాస్టల్ నందు విద్యార్థినులకు అవగాహన కల్పించారు. విద్యార్థినులకు శక్తి యాప్ గురించి వివరించారు. అమ్మాయిలు, మహిళలు ఆపద సమయంలో శక్తి యాప్ ప్రయోజనం తెలిపారు.
పద్దెనిమిది సంవత్సరాల కంటే ముందే పెళ్ళి అవుతుంది మేడం అనేసి చెప్పాలి, సరేనా? లేదు పనికి వెళ్తున్నారు, పనికి పంపిస్తున్నారు అంటే చైల్డ్ బానిసలు ఉంటారు కదా చిన్నపిల్లలు, అట్లాంటి వాళ్ళని కూడా మీరు ఫోన్ చేసి ఈ నెంబర్కి చెప్తే కదా వస్తారు. అంటే రేపు పెళ్ళి అనగా ఈరోజు చెప్పొద్దండి, ఓకేనా? ఒక వన్ వీక్ అట్లా గ్యాప్ తీసుకోండి. ఎంగేజ్మెంట్ అయితేనే మీ అందరికీ తెలిసి ఉంటుంది అవును కదా? అట్లా ఫోన్ చేసి చెప్తే మేము వచ్చి ఐసిడిఎస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళని తీసుకొని వచ్చి ఆపేసి ఒక సఖీ వన్ స్టాప్ సెంటర్ అనేసి ఉంటుంది, అక్కడ తీసుకుపోయి పెడతాము. ఎందుకు మేడం అక్కడ తీసుకుపోయి పెడతారంటే మళ్ళీ ఉంటే పెళ్లి చేసేస్తారు కదా ఇంట్లో, అవునా కదా? పద్దెనిమిది సంవత్సరాల లోపు, అందుకనేసి సఖీ వన్ స్టాప్ సెంటర్లో పెడతాము.
నంద్యాల మండలం పోలూరు గ్రామంలోని జిల్లా పరిషత్ హైస్కూల్ నందు విద్యార్థులకు శక్తి టీం సభ్యులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. శక్తి యాప్ ప్రతి మహిళ విద్యార్థినుల సెల్లులో ఉండాలని సూచించారు. విద్యార్థినులకు బాల్య వివాహాల వలన నష్టాలు గురించి వివరించారు.
కాబట్టి మీ లైఫ్ మీరు స్పాయిల్ కానిచ్చుకోవద్దండి. మీకంటూ ఒక టార్గెట్ ఉండాలి, ఒక గోల్ ఉండాలి. మీరు రీచ్ కావడానికి మీరు శత విధాల ప్రయత్నం చేయాలి. గవర్నమెంట్ ప్రాపర్టీని డ్యామేజ్ చేసుకోవద్దు. మన ప్రాపర్టీని మనం డ్యామేజ్ చేసుకున్నామంటే మనంత మూర్ఖులు లేనే లేరు. కాబట్టి మనం ఏదైనా కానీ శ్రద్ధతో ఏదైనా కానీ చేస్తే, క్రమశిక్షణతో ఏదైనా చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు అనుకున్న దాన్ని, నువ్వు అనుకున్న గోల్ని నువ్వు రీచ్ అవుతావు. అది పక్కా, ఇదైతే నిజం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.